Kerala లోని Kochi లో ఓ వాటర్ ట్యాంకు కుప్పకూలింది. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. Kochi లోని తమ్మనం అనే ప్రాంతంలో ఉన్న Kerala water authority feeder tank కూలడంతో 1.38 కోట్ల లీటర్ల నీరు ఒక్కసారిగా గుమ్మరించినట్లు జనావాసాలపై పడిపోయింది. దీంతో పలు ఇళ్ల పైభాగాలు కుప్పకూలిపోయాయి. వాగు ఉప్పొంగినట్లు నీరు ఉధృతంగా ప్రవహించింది. అనేక వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. ఇళ్లలోకి భారీగా నీరు చేరడంతో ఎలక్ట్రిక్ పరికరాలు, ఫర్నిచర్ దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. సమీపంలోని ఆరోగ్య కేంద్రంలోకి నీరు చేరడంతో పెద్ద మొత్తంలో మందులు, వైద్య పరికరాలు పాడైనట్లు అధికారులు తెలిపారు. ఈ ట్యాంకును 50 ఏళ్ల క్రితం నిర్మించారని, దీని నుంచి Kochi, త్రిపునితుర ప్రాంతాలకు నీరు సరఫరా అవుతుందని వివరించారు. Kerala లోని Kochi లో ఓ వాటర్ ట్యాంకు కుప్పకూలింది. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. Kochi లోని తమ్మనం అనే ప్రాంతంలో ఉన్న Kerala water authority feeder tank కూలడంతో 1.38 కోట్ల లీటర్ల నీరు ఒక్కసారిగా గుమ్మరించినట్లు జనావాసాలపై పడిపోయింది. దీంతో పలు ఇళ్ల పైభాగాలు కూలిపోయాయి. వాగు ఉప్పొంగినట్లు నీరు ఉధృతంగా ప్రవహించింది. అనేక వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. ఇళ్లలోకి భారీగా నీరు చేరడంతో ఎలక్ట్రిక్ పరికరాలు, ఫర్నిచర్ దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. సమీపంలోని ఆరోగ్య కేంద్రంలోకి నీరు చేరడంతో పెద్ద మొత్తంలో మందులు, వైద్య పరికరాలు పాడైనట్లు అధికారులు తెలిపారు. ఈ ట్యాంకును 50 ఏళ్ల క్రితం నిర్మించారని, దీని నుంచి Kochi, త్రిపునితుర ప్రాంతాలకు నీరు సరఫరా అవుతుందని చెప్పారు. Kerala లోని Kochi లో ఓ వాటర్ ట్యాంకు కుప్పకూలింది. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. Kochi లోని తమ్మనం అనే ప్రాంతంలో ఉన్న Kerala water authority feeder tank కూలడంతో 1.38 కోట్ల లీటర్ల నీరు ఒక్కసారిగా గుమ్మరించినట్లు జనావాసాలపై పడిపోయింది. దీంతో పలు ఇళ్ల పైభాగాలు కూలిపోయాయి. వాగు ఉప్పొంగినట్లు నీరు ఉధృతంగా ప్రవహించింది. అనేక వాహనాలు నీటిలో కొట్టుకుపోయాయి. ఇళ్లలోకి భారీగా నీరు చేరడంతో ఎలక్ట్రిక్ పరికరాలు, ఫర్నిచర్ దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. సమీపంలోని ఆరోగ్య కేంద్రంలోకి నీరు చేరడంతో పెద్ద మొత్తంలో మందులు, వైద్య పరికరాలు పాడైనట్లు అధికారులు చెప్పారు. ఈ ట్యాంకును 50 ఏళ్ల క్రితం నిర్మించారని, దీని నుంచి Kochi, త్రిపునితుర ప్రాంతాలకు నీరు సరఫరా అవుతుందని చెప్పారు.
സൈഡിലൊക്കെ കുറെ കോളനി പോലെ കുറെ വീടുകളുണ്ട്.
അവിടൊക്കെ വെള്ളം കയറിയിട്ടുണ്ടാവും. ഞാനൊന്ന് ഉറങ്ങി വരായിരുന്നു. ഇങ്ങോട്ട്.
ആ സൈഡിലൊക്കെ കുറെ കോളനി പോലെ കുറെ വീടുകളുണ്ട്.
അവിടൊക്കെ വെള്ളം കയറിയിട്ടുണ്ടാവും. ഞാനൊന്ന് ഉറങ്ങി വരായിരുന്നു.